పిఠాపురం పట్టణం స్థానిక బైపాస్ రోడ్లో గల ఏకలవ్యుడు విగ్రహం వద్ద జయంతోత్సవం కాకినాడ జిల్లా ఎరుకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్కువ కులానికి చెందినవాడైన ఏకలవ్యుడు గొప్పవాడు, ఏకలవ్యుడు జీవించడం నేర్చుకోవాలని కొనియాడారు. సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి నాడు ఆయన జయంతి జరుపుకుంటామని తెలుపుతూ మమ్మల్ని తక్కువ కులం వారుగా చూస్తున్నారని మాకు మనుగడ కావాలని కోరుతూ అలాగే ఏకలవ్యుడిగా ప్రభుత్వం ప్రత్యేకత కల్పించాలని, స్థానికంగా వారికి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని తదితర వాటిపై శ్రీనివాస్ని కోరారు. మీ కోరికలు సమన్వయంగా ఉన్నాయని తెలుపుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చెంతకు తీసుకెళ్తానని వారికి మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు భారతి వీరబాబు, సెక్రటరీ సంగడాల వెంకటరమణ, భారతి మాచయ్య, గాడ దుర్గా, సింగన్ రవి పాల్గొన్నారు.
పిలిచి ఈ కార్యక్రమంలో మమ్మల్ని భా భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికి కూడా మా కృతజ్ఞతలు. తప్పకుండా ఇప్పుడు పెద్దలు అధ్యక్షులు భారతి వీరబాబు గారు, సంగడాల వెంకటరమణ గారు, సింగంరావు గారు, ఇతర కార్యవర్గ సభ్యులు ఇక్కడ ఉన్నారు. మీరు ఒక మూడు సమస్యలతోటి ఒకటి ఇచ్చారు. మీరు అడిగిన అన్ని విషయాలన్నీ కూడా చాలా సమంజసం. కానీ జనసేన పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, మేము మా అధ్యక్షుడు రెండు కులస్తున్నే ఓన్ చేసుకున్నటువంటి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే సమాజంలో కుల వివక్షణ ఉండకూడదు, కులాల మతాలకు అతీతంగా రాజకీయం చేయాలన్నదే జనసేన పార్టీ నైతిక సిద్ధాంతం. దానికి మేము కట్టుబడి ఉంటాం. అంటే జ జనాల్ని వారి కులం మూలంగా కానీ వారి మతం మూలంగా కానీ కించపరచడం కానీ కింద పెట్టడం కానీ చేయకూడదన్నది మా మౌఖిక సిద్ధాంతం. మా దృష్టిలో పౌరులంతా సమానం, వీరందరికీ సమాన హక్కులు ఉండాలి, వీరందరికీ కూడా సమాజంలో గౌరవమైనటువంటి స్థానం ఉండాలని జనసేన పార్టీ అన్ని వేళలా కోరుకుంటుంది. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎవరిని కూడా కులం పేరుతో వివక్ష అన్నది కానీ మీ అందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మా దాంట్లో జన సైనికుడు అనే ఒకే ఒక్క పేరు ఉంటుంది కానీ ఎస్సీ, బీసీ ఈ ఈ విభాగాలు ఉండవండి. మా మా పార్టీ పరంగా కూడా మేము ఆ రకంగా కూడా ఐడెంటిఫై చేయడానికి ఇష్టపడడం, అందరూ కూడా సమాజంలో కలిసి ఉండాలి, మనమంతా కలిసి పనిచేయాలని. నిజంగా కూడా మీ రోజు మీరు ఇచ్చినటువంటి చక్కగా మూడే మూడు సమస్యలు రాశారు. ఇవన్నీ కూడా సహేతుకమైనవి. తప్పకుండా కూడా వీట వీటన్ని కూడా పరిష్కార దిశగా మేము అడుగులేస్తాం. కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చాం. ఇప్పుడిప్పుడే తప్పులు, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఈ ఒక్కొక్కటిగా కూడా ఇవన్నీ పరిష్కారం చేస్తాం. అదేవిధంగా ఇళ్ల స్థలాలు అడిగారు, ఒక కమ్యూనిటీ హాల్ అడిగారు, జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించగా కోరారు. ఇవన్నీ కూడా సమంజసమైన కోరికలే. తప్పకుండా మూడో అంశాన్ని అధ్యక్షుల వారి దృష్టి తీసుకెళ్తాం. ఇవి దఫాలుగా ఇళ్ల కార్యక్రమం వచ్చినప్పుడు మీ అందరినీ కూడా ఐడెంటిఫై చేస్తాం. అదేవిధంగా ఈ కమ్యూనిటీ హాల్ కూడా మేము మాట్లాడి అధ్యక్షుల వారితో మాట్లాడి మీకు ఆ కార్యక్రమం కూడా నెరవేరే విధంగా చేస్తామని చెబుతూ మరొక్కసారి మమ్మల్ని ఆహ్వానించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా మరొక్కసారి మా ధన్యవాదాలు.